హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి వీరగోపాలరావు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి వీరగోపాలరావు మనకి వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక 2 పుంజులను అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజుల యొక్క రంగుల విషయం తీసుకుంటే కనుక ఒకటేమో కాకి నెమలి, రెండోది సీతు అని చెప్తున్నారు. ఈ పుంజుల యొక్క రంగులు ఒకటేమో కాకి నెమలిగా, రెండోది సీతువాగా చెప్తున్నారండి. ఇవైతే మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులుగా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజుల యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక మొదటగా మనకు వచ్చేసి కాకి నెమలి. దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 22గా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చేసి 22గా చెప్తున్నారు. బరువు వచ్చి 3 కేజీలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 3 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి ఫ్రెండ్స్. అలాగే వయసు వచ్చేసి 14 నెలల వయసు పుంజుగా చెప్తున్నారండి. ఈ కాకినెమల పుంజు యొక్క వయసు వచ్చేసి 14 నెలలు చెప్తున్నారు, 14 మంత్స్గా చెప్తున్నారండి. దీని యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 6,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 6,000 రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారండి. ఇక రెండోది వచ్చేసి సీతువా ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క ఎత్తు విషయం తీసుకుంటే కనుక 21గా చెప్తున్నారండి. హైట్ వచ్చి 21గా చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి 3 కేజీలు చెప్తున్నారండి. 3 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి ఫ్రెండ్స్. వయసు వచ్చేసి 13 నెలల వయసు పుంజుగా చెప్తున్నారండి. 13 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ సీతో పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 4,500 రూపాయలు చెప్తున్నారండి. 4,500 రూపీస్కి దీని కాస్ట్ చెప్తున్నారు. ఈ ధరల్లో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి. ఈ రెండు పుంజుల యొక్క ధరల్లో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. అలాగే రెండు కలిపి అంటే ఎవరన్నా ఒకళ్ళే కనుక నచ్చి రెండు కలిపి తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. కానీ దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ కంచికచర్ల గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే ఎన్టీఆర్ జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరం ఉన్నా సరే ఎవరన్నా డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం ఫోటోలో చూసే కంటే కూడా లైవ్లో చూస్తే మనకు కూడా కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మనం పెట్టే ధరకి ఆ క్వాలిటీ ఉందా లేదా చూసుకొని తీసుకుంటే మనకి కొంత బాగుంటుందండి. అంతేకాకుండా ఇప్పుడు ఉండేటువంటి ఈ ఎండాకాలంలో కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా మనం నచ్చిన తర్వాత మనం కొనుక్కొని మనతో పాటు తెచ్చుకుంటే పుంజులు కూడా సేఫ్టీగా మనతో మన ఇంటికి వస్తాయండి. కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుని మాత్రం ప్రయత్నించండి. నేనైతే వీరగోపాల్ గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.